Hi, this is Priya. Welcome to KR5 News. ముందుగా KR5 news channel ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. బోధన్ పట్టణంలోని లయన్స్ కంటి ఆసుపత్రిలో నూతనంగా అందుబాటులోకి వచ్చిన రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలను శనివారం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. కొత్తగా నెలకొల్పిన వాటర్ ప్లాంట్కు ప్రారంభోత్సవం చేశారు. నూతనంగా నిర్మించదలిచిన లయన్స్ జనరల్ హాస్పిటల్ కోసం కంటి ఆసుపత్రి పక్కనే అందుబాటులో గల స్థలాన్ని పరిశీలన జరిపారు. అధునాతన సదుపాయాలతో కూడిన మొబైల్ I screening వ్యాన్ను సందర్శించి ఈ సంచార వాహన గ్రామీణ ప్రజలకు అందిస్తున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, గడిచిన 25 ఏళ్ల నుండి ట్రస్ట్ ఆధ్వర్యంలో బోధన్ లయన్స్ కంటి ఆసుపత్రి ద్వారా నామమాత్రపు రుసుముతో ప్రజలకు నేత్ర వైద్య సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పేద ప్రజలకు పూర్తి స్థాయిలో ఉచితంగా కంటి ఆపరేషన్లు జరగాలనే ఉద్దేశంతో లయన్స్ ఆసుపత్రికి రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలను వర్తింపచేయడం జరిగింది అని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరాలి అన్నదే తమ ప్రభుత్వ ధ్యేయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బోధన్ పట్ట శివార్లోని అంబా గేట్ వద్ద గల ఎన్ఎస్ఎఫ్ స్థలాన్ని ఎమ్మెల్యే, కలెక్టర్ పరిశీలించారు. అనువైన వాతావరణం ఉండడాన్ని గమనించిన కలెక్టర్ సమగ్ర వివరాలతో ప్రతిపాదనలు పంపాలి అని స్థానిక అధికారులకు సూచించారు. వీరి వెంట బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, డీఈఓ అశోక్, తహసీల్దార్ విఠల్, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
ప్రభయోగానంతగతం సర్వకార్యేషు గణేశాయ లక్ష్మీనారాయణ తన్నో హనుమంతో ప్రచోదయాత్. సర్వకార్యేషు గణేశాయ నమః. వక్రతుండ నైవేద్యాన్ని సమర్పయామి. తన్నో రుద్రం ప్రచోదయాత్. బ్రహ్మలోకే బ్రహ్మ విష్ణువే విష్ణువే నమః. ప్రభయోగనంతగతం సర్వకార్యేషు గణేశాయ నమః. శ్రీ పరం ప్రియాధన్నం బ్రహ్మో ప్రియాధన్నం విష్ణువే నమః. ప్రభయోగనంతగతం సర్వకార్యేషు
వెనకకు నెట్టకండి.
ఈశానం సర్వభూతం ప్రియాత బ్రహ్మలోక విష్ణువే నమః.
పడిపోతాయి.
ప్రభయోగనంతగతం నమస్కారం సమర్పయామి. ప్రచోదయాత్. ఈశానం సర్వభూతానాం తస్మై శ్రీ బ్రహ్మ
బస్.
గత
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా అన్ని సెక్షన్లని కాపాడాలి, అయినంత మట్టుకు సేవలు చేయాలన్న ఉద్దేశంతో కొన్ని పథకాలు పెట్టాం. ఆ పథకాలు భాగమే లయన్స్ క్లబ్ వాళ్ళు సిన్స్ 25 ఇయర్స్ నుంచి ఎక్కడో హైదరాబాదు, నిజామాబాద్ పోకుండా అందరికి అన్ని విధాలుగా డిసీజెస్ వస్తాయి కాబట్టి కళ్ళకు సంబంధించిన డిసీజు 25 ఇయర్స్ నుంచి మేము మినిమం ఛార్జెస్ తీసుకుని చేస్తున్న వాళ్ళ మేనేజ్మెంట్కి కానీ మెంబర్స్ కానీ అభినందిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న వాళ్ళకు కూడా ఆ డబ్బులు కూడా తీసుకోవద్దన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ చేస్తే వీళ్ళ సేవలను గుర్తించి తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కూడా ఇచ్చడం జరిగింది. కేవలం కంటికే కాకుండా లయన్స్ క్లబ్ వారిని మేము ఇంకా కొద్దిగా సేవలు చేద్దాము అన్న ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మేము కలెక్టర్ గారు, సబ్ కలెక్టరు అందరం వచ్చి వీళ్ళకొక్కటి సివిల్ అంటే జనరల్ హాస్పిటల్కు డాక్టర్స్ను పెట్టి మినిమం ఛార్జెస్తో కేవలం 100 రూపీస్ ఫీజు తీసుకొని వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో గత 2 మంత్స్ నుంచి నాకు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను కలెక్టర్, సబ్ కలెక్టర్ గారు వచ్చి ఎక్కడైతే వాళ్ళకు మనకు ఉపయోగపడని బిల్డింగ్స్ అడుగుతూ ఉన్నారో అది తప్పనిసరిగా ఇస్తాం. మీరు బాగా చేయండి. ఎక్కడ కూడా జనరల్ హాస్పిటల్ కూడా బయట పోకుండా మీరు ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి పేషెంట్లకు తప్పనిసరిగా చేస్తారు. నేను మా ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, దయచేసి చిన్న దానికి వచ్చి హాస్పిటల్ గొడవలు చేసుకోవడం అది మంచిది కాదు. మనం కొన్ని రూల్స్ పెట్టుకున్నాం. ఎక్కడైనా ఎవరన్నా తప్పు చేస్తే తప్పనిసరిగా శిక్షించుతాం, కానీ అందరినీ మంచిగా చేసిన వాళ్ళని కూడా కలపద్దని మీ ప్రెస్ వాళ్ళు కూడా చిన్నది కూడా పెద్ద రాసి హైలైట్ చేయకుండా దయచేసి వాస్తవాలకు అందరు పనిచేస్తూ ఉన్నారు. ఎవరో ఒకటి తెలుసో తెలియక పనిచేయాలి. అటువంటిది మీరు పెద్ద ఇష్యూ చేయకండి. తప్పనిసరిగా పైన అధికారుల దృష్టికి తెద్దాం, మా దృష్టికి తెండి. ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ చేసుకుంటాం. కానీ మన ప్రయోజనాల ప్రజలకు ఏదైతే హాస్పిటల్స్ నడిపిస్తూ ఉన్నారో, తహసీల్ ఆఫీసర్ నడిపిస్తారో వ్యవస్థని కాపాడుకునే బాధ్యత మీ పైన మా పైన ఉంది. అంతేనా?